ఈరోజు జోక్ పోటీ. ఒకప్పుడు లాఫ్విల్లే అనే ఆనందభరితమైన పట్టణంలో ప్రతి ఒక్కరికి జోక్స్ చెబుతూ హాస్యం పంచుకోవడం ఎంతో ఇష్టం. ఈ పట్టణం ప్రజలు తమ హాస్యోన్ముఖతకు పేరుగాంచారు. ప్రతి ఉదయం ఒక నవ్వుతో మొదలయ్యేది. కారణం అదే పట్టణంలో జరిగే ప్రముఖ ఈవెంట్ ఈరోజు జోక్ పోటీ. లాఫిల్లేలోని ప్రతి పిల్లవాడు ఈ పోటీకి ఎదురుచూస్తూ ఉండేవారు. అందులో ఒకరు తమ అత్యుత్తమ జోక్ చెబుతూ అందరినీ నవ్వించాలి. ఆ రోజు నెగ్గిన జోకర్కు నవ్వుల రాజు లేదా నవ్వుల రాణి అనే బిరుదు దక్కేది. ఈ పోటీలో పాల్గొన్న వారిలో చిన్న మాక్స్ కూడా ఉండేవాడు. అతను వెడ్డి వెడ్డి, తెలివైన, కొన్నిసార్లు చాకచక్యమైన జోకులకు ప్రాచుర్యం పొందాడు. ఒక వెలుగుల కిరణంతో ప్రారంభమైన ఉదయం పట్టణం అంతా నవ్వుల వేదిక చుట్టూ చేరినప్పుడు మాక్స్ విజయం సాధించాలంటే కొత్తదనమున్న, బాగా నవ్వించే జోక్ చెప్పాలి అని తెలుసుకున్నాడు. అతను ఎంతో ఆలోచించాడు. అయితే ఎంత ఎక్కువ ఆలోచిస్తే అంత వెడ్డి వెడ్డి ఆలోచనలు వచ్చాయి. అయితే ఒక్కసారిగా అతనికి ఓ గొప్ప ఐడియా వచ్చింది. అతను వేదిక మీదికి కదిలి వచ్చి చెవితో చెవి కలిసేలా చిరునవ్వుతో ఉత్సాహంగా ప్రకటించాడు. ఈరోజు కోసం ఓ అద్భుతమైన జోక్ తీసుకొచ్చా. అందరూ మాక్స్ కొత్త జోక్ వినేందుకు ఉత్సాహంగా ముందుకి వంగారు. అతను కళ్ళు కొట్టుతూ ఇలా అడిగాడు. పళ్ళు లేని ఎలుగుబంటి ఏమంటారు? ప్రేక్షకులు ఒకరినొకరు ఆశ్చర్యంగా చూశారు. మాకు తెలియదు. పళ్ళు లేని ఎలుగుబంటి ఏమంటారు? గమ్మీ బేర్, మాక్స్ చెప్పాడు. వెంటనే అందరూ పగలబడి నవ్వారు. చిన్న నవ్వులు పెద్ద నవ్వులయ్యాయి. చకల్స్ ఊపిరి పీల్చలేనంత నవ్వులయ్యాయి. మాక్స్ విజయం సాధించాడు. అతని జోక్ అద్భుతంగా పనిచేసింది. దాంతో మాక్స్ ఆ రోజు నవ్వుల రాజుగా ప్రకటించబడ్డాడు. అయితే వేదిక విడిచే ముందు అతను మరో జోక్ పంచుకోవాలనుకున్నాడు. నారింజ రంగులో ఉండి కొక్కిలీలా శబ్దం చేసేది ఏమిటి అని ముక్కు పిప్పి ప్రశ్నించాడు. ప్రేక్షకులు కంగారు పడ్డారు. ఏమిటి? వారు కేకలేశారు. క్యారెట్, మాక్స్ నవ్వుతూ చెప్పాడు. అందరూ నవ్వుతుండగా మేయర్ ప్రకటన చేశారు. మాక్స్ చెప్పిన జోక్నే ఈరోజు జోక్గా నిర్ణయిస్తున్నాం. రేపు అతను అందరికీ తన జోక్ చెబుతుండే రహస్యాలను బోధించాలి. అలా ప్రతిరోజూ లాఫిల్లేలో పిల్లలు జోక్ పోటీకి చేరేవారు. మాక్స్ పట్టణమంతా నవ్వులు, ఆనందం పంచేలా చూసేవాడు. ఎందుకంటే మాక్స్ ఎప్పుడూ చెప్పేవాడు, నవ్వులేని రోజు వృధా అయిన రోజు.